వైసీపీ వాళ్ళు కొన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయకుండా కేవలం అప్పులు చేసి పథకాలు మాత్రం ఇచ్చారు వాళ్ళు. కానీ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఒక ఇండస్ట్రీ హబ్గా మార్చి దాని ద్వారా ఆదాయ వనరులు కూడా క్రియేట్ చేసి 20 లక్షల మందికి కనీసం ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు పూర్తి స్థాయిలో ప్రణాళిక సిద్ధం చేసుకుని నిరుద్యోగ సమస్యని పూర్తి స్థాయిలో రూపుమాపడానికి గట్టి ప్రణాళికతో ముందుకొచ్చి యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా స్త్రీ పురుషులనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలని చెప్పి 20 లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారికి ఉద్యోగాలు చేయకుండా ఖాళీగా కానీ ఉన్నట్లయితే వాళ్ళకి జీవనాధారం ఉండదు కాబట్టి వారికి కూడా నిరుద్యోగ భృతిని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదేవిధంగా చూస్తే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి బిడ్డకి 15,000 చొప్పున సంవత్సరానికి బిడ్డలను చదివించుకోవడానికి తల్లికి వందనం పేరుతో ఇచ్చారు. అంటే ఒక బిడ్డకి మాత్రమే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఒక స్కీమ్ ఉంటే ఈ యొక్క కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పూర్తి స్థాయిలో ఆ ఇంటిలో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మనిషికి 15,000 చొప్పున ఇచ్చి పిల్లలకి మంచి విద్యని అభ్యసించేలాగా ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. అంటే తల్లికి వందనం అంటే ప్రతి తల్లికి కూడా సరైన గౌరవం ఉండాలి. బిడ్డలు చదివించుకోవడమే తల్లికి గొప్ప విషయం, బిడ్డల ప్రయోజకులు అవ్వడమే తల్లికి ముఖ్యమైన విషయం. అలాంటి తల్లికి వందనాన్ని అర్పిస్తూ దీన్ని ఈ స్కీమ్ని అనేది అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్ని కూడా చదువుకోవడానికి సంవత్సరానికి 15,000 లెక్కనే ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్ పేరట ఎంతమంది ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు పిల్లలకు కూడా మనిషికి 15,000 లెక్కన ఇస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆ స్కీమ్ని ఇప్పుడు ఉన్నటువంటి స్కీములన్నిటికంటే అతిపెద్ద స్కీమ్గా పరిగణించి ఇటు తల్లికి మేలు జరిగేలాగా, బిడ్డలకు మేలు జరిగే విధంగా ఈ స్కీమ్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ఎందుకంటే చాలా కుటుంబాల్లో, ముఖ్యంగా మన రాజానగరం నియోజకవర్గంలో కానీ చూసినట్లయితే సిలిండర్లు కొనుక్కోలేక ఇప్పటికే కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటూ ఆ పొగ వల్ల నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. అలాంటి పేద కుటుంబాల వాళ్ళు ఇబ్బంది పడకూడదని గ్యాస్ సిలిండర్ కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని నుండి విముక్తి రావడం కోసం 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తున్నారు. ఇది కూడా మహిళా శక్తిని పెంపొందించడానికి, తెలుగింటి ఆడపడుచులు ఆనందంగా ఉండడం కోసం పొయ్యి దగ్గర కూర్చుని గొట్టం పెట్టి ఊదుకుని పొగ కళ్ళల్లో పడి మండుతుంటే వంట చేసేయడం కంటే వీళ్ళ సుఖంగా ఉండాలి. ప్రతి పేదవాళ్ళ ఇంట్లో కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండరు గతంలో ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. మరోసారి ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. ప్రస్తుత ప్రభుత్వాలు చూస్తే గ్యాస్ మీద ఎప్పటికప్పుడు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ మహిళల్ని, తెలుగింటి ఆడపడుచులందరినీ దృష్టిలో పెట్టుకుని ఉచితంగా 3 సిలిండర్లు కూడా ఇస్తున్నారు. అలాగే ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే ఉచితంగా బస్సు కూడా మహిళలకు ఏర్పాటు చేస్తున్నారు. బస్సులో ప్రయాణం చేసేదానికంతా కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ప్రతి తెలుగింటి ఆడపడుచు అని చెప్పేసి ఈ యొక్క కూటమిలో అదొకటి అనౌన్స్ చేయడం జరిగింది. అన్ని విధాలుగా చూస్తే మహిళల్ని మహారాణుల్లా బతకాలి అని అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటములకు ఓటు వేసి గెలిపిస్తే మహిళలు మహారాణులు అవుతారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చూస్తే మహిళల్ని కార్యకర్తలుగా బానిసలుగా మార్చేసింది. కార్యకర్తలుగా బానిసలుగా మార్చి వాళ్ళకి ఎక్కడ మీటింగ్ ఉన్నా సరే ఆ మీటింగ్లో సుమారు 8 గంటల పాటు వాళ్ళ మలమూత్ర విసర్జన చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా నరకం చూపిస్తూ వాళ్ళ మీటింగ్లకు ఒక కార్యకర్తలా తరలిస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ చూసాము. ఆడపడుచులు సిగ్గుతో బాధపడుతూ సిగ్గుతో మనసు చంపుకుని పథకాలు కట్ చేసేస్తామని, ఫైన్లు వేస్తామని చెప్పి వీళ్ళు బెదిరించడం వల్ల ఈ మహిళలందరూ మీటింగ్లకు వెళ్ళడం జరిగింది. మనం గతంలో గత 4 నెలల నుంచి 5 నెలల నుంచో చూస్తున్నాము. వారంలో 2 మీటింగులు పెట్టి మహిళలందరినీ కూడా తన బిడ్డలకు కూడా అన్నం వండి పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి ఇంటి దగ్గర తల్లి లేకపోవడం, ఆ తల్లి మీటింగులకి వెళ్ళడం, ఆ బిడ్డను చూసేవాళ్ళు లేకపోవడం, ఆ బిడ్డలు గడప మీద అరుగు మీద కూర్చుని అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే కన్నీళ్లు పరవంతం అయిపోయినటువంటి పరిస్థితులు చాలా చూసాము. ఎందుకంటే పాపం వీళ్ళని బెదిరించి మీ పథకాలు తీసేస్తామని చెప్పి ఆడవాళ్ళు వేధించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇవన్నిటికి విముక్తి జరగాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఆ కూటమికి ఖచ్చితంగా గెలిపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే రైతుల విషయానికి వస్తే రైతుల విషయం కూడా చాలా దారుణంగా ఉంది. రైతులకి సంవత్సరానికి ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు ప్రోత్సాహం అనేది ప్రభుత్వం ప్రకటించింది. ఈ కూటమి రాగానే, కూటమి గెలవగానే ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి మంచి ప్రణాళికతో ముందుకు వచ్చింది. రైతు రాజ్యం రావాలంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీలు కూటమి గెలవాలి. డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇరిగేషను ఇవన్నీ కూడా ఆగిపోయినాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.